హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ వారి మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude universe. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude universe. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. మీ పార్ట్నర్ మీ గురించి మనసులో ఏం ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, వెయిట్ చేస్తున్నారనమాట. మీరేమైనా కాలర్ మెసేజ్ చేస్తారా లేదా అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. ఎలాగైనా సరే మీరు తనతో మాట్లాడాలి, కాలర్ మెసేజ్ చేయాలన్నట్టయితే వెయిటింగ్ చేస్తున్నారు. మీతో ఎలాగైనా సరే ఒక రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అని అనుకుంటున్నారు. కాకపోతే ఈ రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని empress లెవెల్లో చూస్తున్నారు. చాలా అంటే మీరే తన విష్ఫుల్మెంట్, మీకు అన్నీ ఉన్నాయి లైఫ్లో, ఏది తక్కువ ఏది లోటు లేదు, అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. మీకు అన్నీ ఉన్నాయి, మనీ ఉంది, అబండెన్స్ ఉంది, నీ లైఫ్లో ఇంకా అన్నీ ఉన్నాయి అనుకోండి. మీరు ఒక పర్సన్కి ఎలాంటి లక్షణాలు కావాలో అలాంటి మదర్లీ నేచర్ ఉంది. మీరు ఒక డబ్బు పరంగా ఫైనాన్షియల్గా సెటిల్, గుణవంతురాలు, అన్ని విధాలుగా మీరు సఫిషియెంట్ ఉన్న పర్సను, మీకు ఎండ కూడా లోటు లేదన్నట్టుగా అనుకుంటున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్ అని కూడా అనుకుంటున్నారు, చాలా విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, యాక్షన్ తీసుకోవాలి, మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి అయితే రెడీ అయితే అవుతున్నారు. కాకపోతే ఈ రిలేషన్షిప్ ఏదో సీక్రెట్స్ ఉన్నాయి అన్నట్టయితే అనుకుంటున్నారు. మీరేమన్నా సీక్రెట్ దాపెడుతున్నారా తన దగ్గర అన్నట్టుగా అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని కూడా అనుకుంటున్నారు. మీ యూనివర్స్ ఏంజిల్స్ కలిపిన బంధం ఇది, మీరే తనకి కరెక్ట్ జోడి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మా కనెక్షన్ పైన, యూనివర్స్ మమ్మల్ని ఇద్దరిని కలుపుతుంది అన్నట్టు కూడా అనుకుంటున్నారు. ఆయన వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ మిమ్మల్నే గట్టిగా పట్టుకొని ఉన్నారనమాట. మీ కనెక్షన్ గట్టిగా పట్టుకొని ఉన్నారు. మీ కనెక్షన్ని ముందరికి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా గ్రో చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక మదర్లీ నేచర్, మీరు ఒక మదర్లీ నేచర్, అన్ని విధాలుగా తనకి ఒక అమ్మ ప్రేమను చూపిస్తారు అని అనుకుంటున్నారు. మీరు ఒక మదర్లీ నేచర్, మీరు అన్ని విధాలుగా తనని మంచిగా చూస్తారు, తన ఎమోషన్స్ అన్నీ తనతో షేర్ చేసుకుంటారు అన్నట్టు కూడా అనుకుంటున్నారు. మంచి పర్సన్ అని అనుకుంటున్నారు. యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీరు తనకి ఏదైతే ఒక పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారో ప్రేమను, అదంతా మీరే ఇవ్వగలుగుతారు తనకి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక మదర్లా కూడా చూస్తున్నారు. మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్, తనకి ఎలాంటి ఒక పర్సన్ కావాలో అలాంటి లక్షణాలన్నీ మీ దాంట్లో మీలో ఉన్నాయి అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా కానీ మీతోనైతే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నాడు. మీతో న్యూ స్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక empress లెవెల్లో చూస్తున్నారంటే ఒక స్టార్ లాగా చూస్తున్నారు. ఇంకా తన లైఫ్లో ఒక స్టార్ మీరు, ఒక ఏంజల్స్ మీరు అలా కనిపిస్తున్నారనమాట. ఈ కనెక్షన్ ఎలా గ్రోత్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. యూనివర్స్ ప్రేయర్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని అయితే యూనివర్స్ ప్రేయర్ చేసుకుని మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మీతో రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఈ విధంగా అయితే ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ మీ గురించి.